Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం జనం జనం సీఎం స్మరణ, అదే C M relief fund Bhumireddy Ramgopal Reddy M L C అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే మీరే నా ఛానల్ను అభివృద్ధి చేసినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నిరంతరం ప్రజల కోసమే, పులివెందుల ప్రజానికం కోసమే, అది కూడా పేదల కోసమే. ఎన్నో రకాలైన అనారోగ్య పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు పులివెందుల ప్రజానికం. ఆ పులివెందుల ప్రజానికం లక్షలు కాదు, అటు తర్వాత వేలు కాదు, పెట్టలేని పరిస్థితి. అటువంటి పేదరిక జనానికి నేనుండా అండగాని జనం జనం సీఎం రిలీఫ్ ఫండ్ అనే ఉద్దేశంతో భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎవరు కాదు, వాళ్ళు కాదు, వీళ్ళు కాదు, తెలుగుదేశం కాదు, వైకాపా కాదు, కాంగ్రెస్ కాదు, పేదలు పేదలు వాళ్ళు అనారోగ్యంగా పాలైనప్పటి నుంచి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మనకు ఉంది. అది ఒక వరం. ఏమిటి అంటే సీఎం రిలీఫ్ ఫండ్. అటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ను పేదలకు అందించాలి అనే ఉద్దేశంతో దాదాపుగా ఈ రోజు కూడా ఆ కార్యక్రమాన్ని కొనసాగించాడు రాంగోపాల్ రెడ్డి. పదకొండు లక్షల పైగా ఇచ్చాడు ఆరు మందికి. హ్యాపీగా ఫీల్ అయ్యారు ఆ అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు. చెక్కులను రాంగోపాల్ రెడ్డి తన పులివెందుల పట్టణంలోని తెలుగుదేశం కార్యాలయం నందు, తెలుగుదేశం ఆఫీస్ నందు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అందజేశాడు. ఇక ఇది ఇప్పటి విషయం. గతంలో కూడా ఎంతో మందికి ఎన్నో లక్షలు ఎన్నో లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ అందజేశాడు భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి అనేది నా ఈ చిన్న వీడియో. అన్యదా తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరగల కృష్ణయ్య.